అలాగే ఈ దేశం యువత వైపు చూస్తుంది. ప్రతిరోజు ఈ భారతదేశాన్ని గది నిర్మాణంలో దేశ భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నటువంటి ఉపాధ్యాయ బృందం, అలాగే తల్లిదండ్రులు దగ్గర లేకున్నా మీకు మేము తల్లిదండ్రులని రోజు వారిని వారి పిల్లలుగా చూసేటటువంటి వర్కర్ బృందం, అలాగే గ్రామ పెద్దలు మరియు నాతోటి విచ్చేసిన నా జీవిత భాగ్యస్వామి మార్కెట్ కమిటీ చేర్మెన్ సత్యవతి గారు, అలాగే వైస్ చైర్మన్ శేషరవన్న గారు, అలాగే మాజీ ఎంపీటీసీ మాధవ్ పటేల్ గారు మరియు గ్రామ పెద్దలు, అలాగే మా తల్లిదండ్రుల జీవితాలకు నేను బాసటగా నిలుస్తా. మా గ్రామం బాధ్యత నా పైన ఉంది, మా తల్లిదండ్రుల బాధ్యత కూడా నా పైన ఉంది. రేపటి భావితరానికి నేను బాటలు వేస్తాని.